కెసిఆర్ తన ప్రాణాలను పణంగా పెట్టి 14 ఏళ్లు పోరాడి తెలంగాణ సాధించినందుకు శిక్ష వేస్తారా? కరెంటు కొత్తలో తిప్పలు పడ్డ తెలంగాణకు 24 గంటలు కరెంటు ఇవ్వడం కెసిఆర్ చేసిన తప్ప. ఎండిపోయిన చెరువులను జాలకళ్లను అందించినందుకు కెసిఆర్ మీద కేసులు పెట్టాలా? చెప్పులు క్యూ లైన్ లో పెట్టకుండా ఎరువులు అందించినందుకు కెసిఆర్ మీద కేసులు పెడతారా? ప్రపంచంలో ఎక్కడ లేని రైతు బంధు, రైతు బీమా ఇచ్చినందుకు కేసులు పెట్టాలా? చివరి గింజ వరకు వరి పంట కొన్నందుకు కేసులు పెడతారా? ప్రాజెక్టులు కట్టినందుకు కేసులు పెడతారా అంటూ హరీష్ రావు తన ఆవేదన వ్యక్తం చేశారు.
దేనికోసం శిక్ష వేస్తారు నాకు అర్థం కాదు. కెసిఆర్ గారు తన ప్రాణాలను ఫనంగా పెట్టి 14 ఏళ్లు పోరాడి తెలంగాణ సాధించినందుకు కేసీఆర్కు శిక్ష వేస్తారా? కరెంటు కోతలతో కూనరిల్లిన తెలంగాణకు 24 గంటల నాణ్యమైన కరెంటు ఇవ్వడం కెసిఆర్ గారు చేసిన తప్ప. తాంబాలాల వలె మారిన చెరువులను మరి గంగాలలాగా మిషన్ కాకతీయలో మార్చినందుకు కెసిఆర్ గారి మీద కేసు పెడతారా? నడి ఎండాకాలంలో చెరువులు, చెక్ డ్యాములు మత్తళ్ళు దుంకేటట్టు జల కళను అందించినందుకు కెసిఆర్ గారి మీద కేసు పెడతారా? ఎరువులు, విత్తనాలను అందించి పంటను పెంచాడు. ఏనాడు చెప్పులు లైన్లో పెట్టకుండా, ఎరువుల కోసం లైన్లో నిలబడకుండా 10 ఏళ్లు కెసిఆర్ పాలనలో ఎరువులు అందించినందుకు కెసిఆర్ గారి మీద కేసు పెడతారా? ప్రపంచంలో ఎక్కడ లేని రైతు బంధు, రైతు బీమాను తెచ్చి అన్నదాతలను అప్పుల ఊబి నుంచి బయటకు తెచ్చినందుకు కెసిఆర్ గారి మీద కేసు పెడతారా? కొనుగోలు కేంద్రాలను పెంచి చివరి గింజ దాకా పంట కొన్నందుకు కెసిఆర్ గారి మీద కేసు పెడతారా? ఇలా ప్రాజెక్టులు కట్టినందుక, రుణమాఫీ చేసినందుక, ఊరూరికి రైతు వేదికలు కట్టినందుక, కరోనా విపత్తు నుంచి ప్రజల్ని బయటకు తెచ్చినందుక ఎందుకు కేసు పెడతారు?